కాకినాడ జిల్లా పిఠాపురం మండలం విరవ గ్రామంలో ఆటోను వ్యాన్ ఢీకొట్టడంతో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మల్లం గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద విషయం తెలుసుకున్న నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి గాయపడిన వారిని పరామర్శించారు. అనంతరం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని మృతుల కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ కుటుంబాలను ఆదుకోవాలి అని, ప్రభుత్వం నుండి సహాయం అందేలా చూడాలి అని విజ్ఞప్తి చేశారు.
ఇద్దరు వ్యక్తులు, అదేవిధంగా విరవ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి, మొత్తం నలుగురు ఉన్నారు ఆటోలో. ఒక అతనికి తీవ్రమైన గాయాలు జరిగాయి. అదేవిధంగా ముగ్గురు కూడా కాలం చేయడం జరిగింది, చనిపోవడం జరిగింది హెడ్ ఇంజరీస్ అవడం వల్ల. మరి అక్కడ ఆ ప్రమాదం జరగడం వల్ల మూడు కుటుంబాలకి దిక్కులేని పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు కూడా మధ్య వయసులో ఉన్నారు, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లోపు ఉన్న వ్యక్తులే వాళ్ళు. ఒక్కొక్కరికి ఒకరికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఇంకొకరికి ఇంకొక అమ్మాయి అబ్బాయి, ఇంకొక ఆయన, ముగ్గురు పిల్లలు. ఈ ఈ కుటుంబ పరిస్థితులు ఉన్నాయి. నిజంగా ఆ కుటుంబాలు దిక్కులేని అయిపోయాయి. ఈ ఈ పోలీసు యంత్రాంగం, రెవెన్యూ, డాక్టర్స్ వీళ్ళు చేయాల్సిందంతా కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. జనరల్ హాస్పిటల్ కాకినాడలో రెండు బాడీస్ ఉన్నాయి. అదేవిధంగా పిఠాపురం సిహెచ్సి దగ్గర ఒక బాడీ కూడా ఉంది. దానికి పోలీసు తరపున జరగాల్సిన పిఎం కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అక్కడ ఇక్కడ కుటుంబ సభ్యుల్ని మేము అందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరం కుటుంబ సభ్యులతో, వాళ్ళ బంధువులతో కూడా, వాళ్ళ పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ ఈ పరంగా యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ పరంగా రావాల్సిన ఇన్సూరెన్స్ విషయంలో కానీ ప్రభుత్వం ఈ కుటుంబాలను తప్పనిసరిగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరూ కాయకష్టం మీద బతికే కుటుంబాలు, ఆటో నడుపుతూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతున్న కుటుంబాలు. ఇప్పుడు ఆ మూడు కుటుంబాలు దిక్కులేనివి అయిపోయాయి. కాబట్టి వారికి ప్రభుత్వము మరి ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి, అధికారులు, కలెక్టర్ గారిని కూడా మేము కోరుతున్నాం, తప్పకుండా ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఈ కుటుంబాలను ఆదుకోవాలి. మరి ఆ విధంగా కుటుంబాల్ని అందరూ కూడా, అందులో ఆ మహిళలు చాలా దిక్కుతోచగా వాళ్ళకి అగమ్య గోచరంలో ఉన్నారు. ఆ మహిళలు మా పిల్లల్ని మేము ఎలా పెంచుకోవాలి, అర్ధంతరంగా మా నుంచి నా మా కుటుంబం పెద్దలు మమ్మల్ని ఆ కుటుంబాన్ని నడిపే వ్యక్తులు వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళు చాలా ఆవేదనలో ఉన్నారు. వారిని అందరినీ ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. మా అందరి తరఫున కుటుంబానికి ఎప్పుడూ మేము అండగా ఉంటాం. అదేవిధంగా మరి ఆ చనిపోయిన వ్యక్తులకి ఆత్మకు చేకూరాలని, కుటుంబ సభ్యులకి మనశ్శాంతిగా ఉండాలని మేమందరం ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటాం. ప్రభుత్వాన్ని, స్థానిక శాసనసభ్యులు, ఉప ముఖ్యమంత్రి వారిని కూడా మేము కోరుతున్నాం. తప్పకుండా ప్రభుత్వం ఈ విషయంలో ఆదుకోవాలి. అధికారులు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రభుత్వం ఈ మూడు కుటుంబాల్ని, అదేవిధంగా దెబ్బతిన్న వ్యక్తి ఆయన కూడా మరి ఎందుకంటే అతను కూడా అదృష్టవశాత్తు బయటపడ్డం జరిగింది. ఆ పెద్ద ప్రమాదం నుంచి చాలా అదృష్టం. వాటి వారిని కూడా అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పి మేమందరం కూడా కోరుతున్నాం.